మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కాసేపట్లో AP Cabinet meeting జరగనుంది. ఈ భేటీలో మహిళలకు ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణంపై చర్చించి ఆమోదం తెలపనున్నారు. ఆర్టీసీలో మహిళల ఉచిత ప్రయాణానికి సంబంధించి అధికారికంగా పేరు ఖరారు చేసి ప్రకటన చేసే అవకాశం ఉంది. అలాగే నాలా చట్ట సవరణకు సంబంధించి నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని సమాచారం. వ్యవసాయ భూమిని వ్యవసాయేతర అవసరాల కోసం ఉపయోగించుకునేందుకు నాలా చట్ట సవరణ చేయనున్నారు. ఎల్ఆర్ఎస్పై కూడా మంత్రివర్గంలో చర్చించే ఛాన్స్ ఉంది. ఇక కొత్త బార్ పాలసీపై ఏపీ కేబినెట్లో చర్చ జరగనుంది. వచ్చే నెల ఒకటవ తేదీ నుంచి రాష్ట్రంలో కొత్త బార్ పాలసీ ఫీజులు పెంచే విషయంలో మంత్రివర్గం నిర్ణయం తీసుకోనుంది. దీని గురించి మరింత సమాచారం మా ఏపీ ఇన్పుట్ ఎడిటర్ నరేంద్ర అందిస్తారు. నరేంద్ర, చెప్పండి, కాసేపట్లో ఏపీ కేబినెట్ మీటింగ్ జరిగేటువంటి అవకాశం ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. ప్రముఖంగా ఏదైతే ఉచిత ఆర్టీసీ బస్సు గురించి కానివ్వండి, వ్యవసాయేతర భూమిని సంబంధించినటువంటి నాలా రంగ సంబంధించిన చట్టాలు కానివ్వండి, ఇంకా అనేక రకాలైనటువంటి కొత్త బార్ పాలసీ సంబంధించిన కానివ్వండి, ఇలా అనేక నిర్ణయాలు తీసుకునే అవకాశం కనబడుతూ ఉంది. దీని గురించి తాజా అప్డేట్ ఏంటి?
అమరావతిలోని వెలగపూడి సచివాలయంలో సీఎం chandrababu నాయుడు అధ్యక్షతన మరి కాసేపట్లో ఏపీ కేబినెట్ సమావేశం ప్రారంభం కాబోతూ ఉంది. ఈ కేబినెట్ సమావేశంలో పలు కీలక అంశాల మీద చర్చించి కేబినెట్ ఆమోదం తెలిపేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా ఆగస్టు పదిహేను నుంచి ఆంధ్రప్రదేశ్ లో మహిళలకు ఆర్టీసీలో ఉచిత ప్రయాణానికి సంబంధించి కూడా ఈ రోజు కేబినెట్ లో చర్చించి దాని మీద నిర్ణయం తీసుకోబోతూ ఉన్నారు. ఆ పథకానికి పేరు కూడా ఖరారు చేయబోతూ ఉన్నారు. స్త్రీశక్తి అనే పేరు కూడా పెట్టి ఆ పథకాన్ని అమలు చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్ళబోతుంది. దానికి సంబంధించి ఈ రోజు కేబినెట్ లో చర్చించిన చర్చించిన తర్వాత ఒక నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా ఏదైతే ఆ వ్యవసాయ నాలా చట్టానికి సంబంధించి కూడా సవరణ చేసేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మొదటి నుంచి కూడా చాలా సీరియస్ గా తీసుకోనుంది. ఎల్ఆర్ఎస్ కి సంబంధించి ఎల్ఆర్ఎస్ విషయంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈసారి కొంత సీరియస్ గానే ముందుకు వెళ్ళబోతుందని చెప్పుకోవచ్చు. ఏదైతే అక్రమ నిర్మాణాలకు సంబంధించి ప్రతిసారి కూడా ఉపేక్షిస్తూ పోతే వాళ్ళకి ఇబ్బంది పడతారన్న ఆలోచన చేస్తే ఇది అలవాటుగా మారేటువంటి అవకాశం ఉంది. కాబట్టి దీని మీద పూర్తి స్థాయిలో చర్యలు తీసుకుందామంటూ గత కేబినెట్ లో chandrababu నాయుడు మంత్రులకు చెప్పారు. ఈ రోజు కేబినెట్ లో కూడా దాని మీద చర్చించి దానికి సంబంధించి కీలక నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశం ఉంది. దాంతో పాటు మరొక పక్క కొత్త బార్ పాలసీపై కూడా ఈ రోజు కేబినెట్ లో చర్చకు వచ్చేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా ఏదైతే వచ్చే నెల ఒకటి నుంచి ఏపీలో కొత్త బార్ పాలసీకి సంబంధించినటువంటి ఆ విధి విధానాలు కూడా సిద్ధం చేసి ముందుకు వెళ్లే విధంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతూ ఉంది. ఈ మధ్య కాలంలో సీఎం chandrababu నాయుడు సింగపూర్ పర్యటనకు వెళ్ళొచ్చారు. సింగపూర్ పర్యటనలో ఆయన అనుభవాలు, సింగపూర్ పర్యటనకు సంబంధించినటువంటి ఏదైతే అక్కడ జరిగినటువంటి విషయాలను కూడా ఇటు కేబినెట్ ముందు ఉంచే విధంగా కూడా chandrababu నాయుడు ముందుకు వెళ్ళబోతూ ఉన్నారు. దాంతో పాటు లిక్కర్ స్కామ్ లో నగదు బయటపడటం కూడా ఈ మధ్య పెద్ద ఎత్తున చర్చ జరిగింది. దానికి సంబంధించినటువంటి అరెస్టుల విషయంలో కూడా ఈ రోజు కేబినెట్ లో చర్చకు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే సిట్ అధికారులు పూర్తి స్థాయిలో బిగ్ బాస్ మీద ఫోకస్ పెట్టారు. దానికి సంబంధించి ఒకవేళ సిట్ ముందుకు వెళ్ళాలి అనుకుంటే దాని మీద ఇప్పటికే డీజీపీని కూడా కలిసినట్టు వార్తలు వస్తూ ఉన్నాయి. మొత్తంగా దీనికి సంబంధించి ఈ రోజు కేబినెట్ లో చర్చకు వచ్చేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా పలు కంపెనీలకి భూముల కేటాయింపులపై కూడా ఈ రోజు కేబినెట్ లో మంత్రులతో chandrababu నాయుడు చర్చించిన తర్వాత కేబినెట్ ఆమోదం తెలిపేటువంటి అవకాశం ఉంది. మొత్తంగా ఈ రోజు ఏపీ కేబినెట్ లో పలు కీలక విషయాల మీద చర్చించి దానికి సంబంధించినటువంటి ఆమోదాలు తెలిపే విధంగా కూడా ఆంధ్రప్రదేశ్ కేబినెట్ ముందుకు వెళ్ళబోతూ ఉంది. Rahim.
Right right Narendra, right, thank you for update.